ఈరోజు బుగ్గారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశ సందర్భంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు మరియు BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన ముఖ్య కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన పెద్దపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మన గౌరవ కొప్పుల ఈశ్వర్ గారిని ప్రకటించేందుకు మన తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర సాగులు, నిరంతర కృషివలుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క మా కొప్పుల ఈశ్వరు మాజీ మంత్రి గారి పైన ఎంతో నమ్మకం ఉంచి MP ticket ఇవ్వడము ఎంతో హర్షించదగ్గ విషయము. ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలందరూ హర్షిస్తున్నారు. మరి గతంలో జరిగిన ఎంపీ ఎలక్షన్లో ఓడిపోయినందుకు ప్రతి ఒక్కరూ బాధపడుతూ ఇప్పుడున్న ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా కైవసం చేసుకోవాలని మరియు అతనికి గెలిపించుకొని అతని ద్వారా సేవలు అందించాలని ప్రజలందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. కాబట్టి ఇప్పటికే జరిగిన తప్పును పునరావృతం కాకుండా మన BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ శ్రమించి అత్యధిక మెజారిటీతో గెలిచినట్టుగైతే గతంలో మనం ఏ విధంగా వైభవంగా ప్రజలకు పరిపాలన అందించినామో అదేవిధంగా మనము మన పైన నమ్మకం ఉంచుకున్న ప్రజలకు మంచి పరిపాలన అందించాలని మరియు పూర్వవైభవం తీసుకురావాలని, దానికి గాను పార్టీ అహర్నిశలు కష్టపడి భారీ మెజారిటీతో గెలుచుకుంటుందని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, ఇక్కడ సమావేశమైన అందరి నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.